రంగ రంగ వైభవంగ నా పెళ్ళట, ఊరువాడ ఆరగించ పెళ్లి విందట, ఎంతసేపట లొట్టలేయుట, ఇంకా నాకు వల్ల కాదు పస్తులుండుట. రంగ రంగ వైభవంగ నా పెళ్ళట, ఊరువాడ ఆరగించ పెళ్లి విందట, ఎంతసేపట లొట్టలేయుట, ఇంకా నాకు వల్ల కాదు పస్తులుండుట. స్పూనులెందుకోయ్ టొమాటో సూపు తాగగా, గిన్నె ఎత్తి పెట్టి ఒక్క గుటక వెయ్యగా.
ఉన్నదెంతట ఇదంత 100 మందిగా, వంతులొద్దు ఊడ్చిపెట్టు మిగలనీయక.
ఆవురావురంటూ ఉన్న పేగు అవసరాన్ని తీర్చి బ్రేవంటూ తేల్చుతుంటే ఎంత హాయట. రంగ రంగ వైభవంగ నా పెళ్ళట, ఊరువాడ ఆరగించ పెళ్లి విందట, ఎంతసేపట లొట్టలేయుట, ఇంకా నాకు వల్ల కాదు పస్తులుండుట. బూర్ల బుట్టలో పడాలి వెర్రి ఊపుతో, కూరలన్నీ మాయమంట ఒక్క చూపుతో. ఆవకాయతో మసాలా అప్పడాలతో ముద్దపప్పు కలిపి కొడితే జాయ అన్నపూర్ణ.
వెనక జన్మ కలంత గుర్తు తెచ్చు భోజనాన్ని చూస్తూ చూస్తూ వదిలిపెడితే ఎంత తప్పట. రంగ రంగ వైభవంగ నా పెళ్ళట, ఊరువాడ ఆరగింత పెళ్లి విందట. ఎంతసేపట లొట్టలేయుటం ఇంకా నాకు వల్ల కాదు పస్తులుండుట. అబ్బా!
ఉలవచారులో రవంత వెన్న పూస వెయ్.
ముందు చూడకుండా ఊది పారవై. పూతరేకులు జిలేబి రవ్వ లడ్డులు అబ్బ మొత్తమల్ని పాడు పొట్ట పాలు చెయ్యవు. ముందు జన్మ దాకా వదిలిపెట్టనంత మత్తు వస్తే ఉన్న చోట నడుము వాల్చి కునుకు చెయ్యబోయ్. జయ అన్నపూర్ణ.
నమః. ఓం కమలానాథ.